నమస్కారం, Doctor Anand Tirupati, general physician, diabetologist, Raghavi hospitals. ఈరోజు మనము డిస్కస్ చేద్దాం. ఈ మధ్య చాలామంది పేషెంట్స్ నా దగ్గరికి వస్తున్నారు ఆస్తమా కంప్లైంట్స్తో, ఆస్తమా డయాగ్నోసిస్తో చాలామంది పేషెంట్స్ వస్తున్నారు. అసలు ఏంటి ఇది ఆస్తమా అంటే ఏమవుతుంది, దీంట్లో ఏమేం సిమ్టమ్స్ ఉంటాయి ఏంటని ఈరోజు డిస్కస్ చేద్దాం. సో బ్రాంకియల్ ఆస్తమా అంటే కామన్గా ఏంటంటే it is a lung related disorder అనమాట. మన ఊపిరితిత్తులకు సంబంధించిన డిసీజ్ ఒకటి. సో ఏమవుతుంది బ్రాంకియల్ ఆస్తమాలో అంటే అది it's a obstructive disease. మన లంగ్స్ లోపల చిన్న చిన్న శ్వాస నాళాలు ఉంటాయి అన్నమాట. అవి ఏమైతాయి అంటే అబ్స్ట్రక్షన్, కుచించుకుపోతాయి, చిన్నగా అయిపోతాయి, స్పాజం వచ్చేస్తుంది. అలా అయినప్పుడు ఏమైందంటే వాళ్ళు బ్రీతింగ్ తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఒకవేళ బ్రీతింగ్ తీసుకున్నా గాలి బయటికి రావడం ఇబ్బంది అయిపోతుంది, లోపల లాడ్జింగ్ అయిపోతూ ఉంటుంది అనమాట. So this is the main thing మనకు బ్రాంకియల్ ఆస్తమాలో. అసలు ఇది ఎందుకు వస్తుంది ఏందనేది మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో బ్రాంకియల్ ఆస్తమా ఏంటంటే చాలా మందికి వాళ్ళ పిడియాట్రిక్ అంటే వాళ్ళ చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది, చిన్న ఏజ్లోనే స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఏమైందంటే దాంట్లో ఎప్పుడైతే పేషెంట్స్ చిన్నపిల్లలు ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వరు, హైజీన్ హైపోథీసిస్ అంటారు అనమాట. వాళ్ళు ఎక్కువ దేనికి కానీ ఎక్స్పోజ్ అవ్వనప్పుడు, డస్ట్కి కానీ దేనికి ఎక్స్పోజ్ అవ్వనప్పుడు, ఏదైనా ఒకసారి సడన్గా దానికి ఎక్స్పోజ్ అయితే మన బాడీలో ఉన్న అలర్జిక్ రియాక్షన్స్ వల్లనే ఈ ఆస్తమా అనేది వచ్చేస్తుంది అనమాట. అలా నీకు ఒక్కసారి చిన్నప్పుడు స్టార్ట్ అయిందంటే అది నీకు లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట. సో ఈ ఆస్తమా అనేది ఏంటంటే నీకు ఒక ఎపిసోడ్స్ వైజ్గా వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు కామన్గా వింటర్ సీజన్స్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. కొంతమందికి ఇప్పుడు రైనీ సీజన్ లేకుంటే సమ్మర్ సీజన్లో కూడా కొంతమందికి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఏదైనా అలర్జెన్ ఉంది, అలర్జెన్ అనేది నువ్వు ఇన్హేల్ చేసినావు, దానికి ఎక్స్పోజ్ అయినావు అంటే నీకు ఆస్తమా రిలేటెడ్గా వచ్చేస్తూ ఉంటుంది. సో ఆస్తమా నీకు వచ్చింది అని తెలుసుకోవడానికి ఎలాగా, సిమ్టమ్స్ ఏముంటాయి? సో ఆస్తమా వచ్చిందని తెలుసుకోవాలంటే ఒక పేషెంట్కి ఎప్పుడైనా సరే ఏదైనా ఎక్స్పోజ్ అయిన వెంటనే దమ్ము రావడం, ఆయాసం రావడం, ఎస్ఓబి అంటారు అనమాట. లేకుంటే కాఫ్ రావడము, డ్రై కాఫ్ రావడము, లేకుంటే స్నీజింగ్ చేస్తూ ఉండడము. ఇది కాకుండా ఇంకోటి ఏంటంటే అతని నుంచి సౌండ్స్ వస్తూ ఉంటాయి, లంగ్స్ నుంచి వీజింగ్ సౌండ్ వస్తూ ఉంటుంది, అంటే పిల్లి కూతులు అంటారు అనమాట. అతను బ్రీతింగ్ తీసుకున్నప్పుడు వదిలినప్పుడు సౌండ్ వస్తూ ఉంటుంది. ఇట్లాంటి సౌండ్ వచ్చినప్పుడు మనము ఆస్తమా ఉన్నట్టుగా మనం తెలుస్తుంది. ఇట్లాంటి సౌండ్ వచ్చినప్పుడు లేకుంటే ఇట్లాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు పేషెంట్కి చాలా ఎస్ఓబి వస్తుంది అంటే ఆయాసం ఎక్కువ వస్తుంది అన్నప్పుడు వెంటనే ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఆ టైంలో మనకు ఈ ఆస్తమా ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఏమేమి సేమ్ టెస్ట్ ఉంటాయి అనమాట. ఒకవేళ మీరు డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు కొన్ని ఎక్స్రే తీయడము, లేకుంటే ఒక పిఎఫ్టీ అని ఉంటుంది. పిఎఫ్టీ ఏంటంటే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్. మనకి ఎట్లాగే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ ఉంటుందో, ఎట్లాగే థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్ ఉంటుందో, అట్లాగే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అంటే లంగ్ ఫంక్షన్ టెస్ట్. లంగ్ ఎంతవరకు ఫంక్షనింగ్ ఉంది, ఎలా ఉంది ఏందని తెలుసుకోవడానికి ఒక పిఎఫ్టీ టెస్ట్ చేస్తారనమాట. దాని ప్రకారంగా ఇతనికి బ్రాంకియల్ ఆస్తమా అనేది ఏ స్టేజ్లో ఉంది, మైల్డ్గా ఉందా మోడరేట్గా ఉందా అనేది మనకు తెలుస్తుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి ట్రీట్మెంట్ మనం ఒకవేళ కనుక ఇతనికి స్టెప్ వైజ్ ట్రీట్మెంట్ ఉంటుంది ఎప్పుడు కూడా బ్రాంకియల్ ఆస్తమాకి. కొంతమందికి మైల్డ్ సిమ్టమ్స్ ఉంటాయి, అంటే నెలకు ఒక్కసారే వాళ్ళకు ఒక అటాక్ వచ్చేస్తుంది, నెలకు ఒక్కసారి ఒక ఎస్ఓబి వస్తుంది, లేకుంటే కొంతమందికి నెలకు 2 సార్లు వస్తుంది, 2 వీక్స్కి ఒకసారి అట్లాగా, లేదంటే కొంతమందికి వారానికి ఒకసారి వస్తూ ఉంటుంది. సో ఇట్లా కేటగరైజ్ చేస్తారు, mild, moderate, severe. According to that మనం ఆ కేటగిరీస్తోని ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైనా సరే కొంతమందికి ఇట్లా పీల్చేటి ఉంటుంది అనమాట, ఇన్హలేషన్స్, ఐదర్ ఇన్హలేటర్స్ ఇస్తారు, లేకుంటే కొన్ని మెడికేషన్స్ ఇస్తారు అనమాట, ట్యాబ్లెట్స్ ఇలాంటివి ఇచ్చేసి మనము ఆస్తమా రిలేటెడ్ వాటిని తగ్గించుకోవచ్చు. సో దీనికి మనం ఏమేం చేయాలి? ముందు నాకు అసలు ఆస్తమా రాకుండా నేను ఏం చేయాలి? ఒకవేళ నాకు ఆస్తమా వచ్చిన నెక్స్ట్ ఎపిసోడ్స్, నెక్స్ట్ నాకు ఇంకొక ఎపిసోడ్ రావద్దు అంటే ఏం చేయాలంటే, whatever it is, simple thing అండి. మీకు ఏదైనా సరే అలర్జెన్స్ ఉంటే, మీకు ఏదైనా ఒక సపోజ్ కొంతమందికి డస్ట్ అలర్జీ ఉంటుంది, లేకుంటే హౌస్ డస్ట్ అలర్జీ ఉంటుంది, వాటికి అవాయిడ్ చేయడం అనేది చాలా బెస్ట్ థింగ్. ఎప్పుడైనా సరే మీరు ఏదైనా ఎనీథింగ్ అలర్జెన్స్ ఉంటే వాటిని అవాయిడ్ చేయడం అనేది బెస్ట్ థింగ్. ఒకవేళ కనుక మీకు చిన్నప్పటి నుంచి ఆస్తమా ఉంది, సో ఇప్పుడు ఎలాగా అంటే సేమ్ థింగ్, మీరు ఎప్పుడైనా సరే ఏదైనా కూల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు, వెదర్ కూల్గా ఉన్నప్పుడు కొన్ని మెజర్మెంట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా హీట్ పెట్టుకోవడము, లేకుంటే గ్లౌజ్ వేసేసుకోవడము, స్వెటర్ వేసుకోవడము, లేకుంటే ఇట్లాంటివి చేస్తున్నప్పుడు కొంచెమైనా కొంచెం మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో ఆస్తమా వచ్చినప్పుడు ఏదైనా సరే ఒక ఎపిసోడ్ ఉంటుంది, దాన్ని అక్యూట్ ఎక్ససర్బేషన్ అంటారు. ఆ టైంలో ఫ్లేరప్ అయిపోతుంది. ఆ టైంలో మాత్రం ఇన్హలేటర్స్ వాడడము, లేకుంటే ట్యాబ్లెట్స్ వాడడము ఇలాంటివి చేస్తూ ఉండాలి.